అలాగే మన కోటగిరి సొసైటీ అధ్యక్షులు కూచి సిద్ధు గారు వేదికపైకి రావాల్సి, అధ్యక్షులు షాహిద్ హుసేన్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
సిరాజుద్దీన్ గారికి, మన కోటగిరి పెద్దలు నజర్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నియోజకవర్గం సుపరిచితులు, మన నియోజకవర్గ బిడ్డ, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్, మొన్ననే పదవి బాధ్యత స్వీకరించినటువంటి సోదరులు గౌరవనీయులు శ్రీ కాసుల బాలరాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి
ప్రతిపక్షంలో ఉండి కూడా చూసినాం. కానీ అనుకున్నాడంటే ఖచ్చితంగా చేసి పెడతాడు. హౌసింగ్ బిల్ గురించి ఎలక్షన్లో చెప్పారు, ఎలక్షన్ కాగానే నేను అందరికి కూడా ఇప్పిస్తానని చెప్పి చెప్పడం. మరి మా మిత్రులు వర్ని నుంచి వచ్చారు.
గరీబాల సొంత జాగాలు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి, పాడుపడ్డ ఇళ్ళు ఉన్నాయి, మట్టి గోడలు ఉన్నాయి, వర్షాకాలంలో పడిపోతాయి, పాములు తేళ్ళు వస్తాయి, ఎండాకాలం వస్తే గుడిసెలు కాలిపోతాయి, వర్షాకాలం వస్తే మట్టి గోడలు ఊలిపోతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో నేను తిరిగినటువంటి గ్రామాలు కాబట్టి, ప్రతి గల్లీ గల్లీ తిరిగాను కాబట్టి నాకు ఐడియా ఉంది, కళ్ళారా చూశాను కాబట్టి. ఏమైనా సరే మనం దొంగతనం చేస్తలేం, గరీబ్ వాళ్ళకి ఇస్తున్నాం, మనం మోసం చేస్తలేం, దోసుకు తింటలేం అనే ఒక మొండి సంకల్పంతో, ఏదైతే కాదని చెప్పి మొండి సంకల్పంతో సొంత జాగాల ఇల్లు కట్టుకునేటువంటి పథకం ఎక్కడ నడుస్తుంది అంటే ఒక్క బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నడుస్తా ఉంది. ఎక్కడ లేదు, ఇక. రాష్ట్రంలో ఎక్కడ లేదు. కొన్ని ఇంటి కట్టారు కాంట్రాక్టర్ ద్వారా, కొన్ని కట్టించిన ఇల్లు ఉన్నాయి, కానీ సొంత జాగాలో కట్టుకునేటువంటి జీవో ఇప్పటికి లేదు. ఇంకా మనోధైర్యంతో కట్టించాం. నేను 11,000 ఇల్లు మంజూరు చేస్తే 4,000 ఇల్లు మేము కట్టించాం. 7,000 ఇల్లు సొంతం కట్టుకునే ఉన్నాయి. 11,000 घरों में 4,000 घर हम बन के दिए कॉन्ट्रैक्टर का वकील साहब के लोग पकड़ के, बाकी 7,000 घर खुद के जगह बन लिए। ఆ సొంత జాగా కట్టుకునేటువంటి వారు పేదవారు. ఏ ఊరికి పోయినా మరి ఏమైతే బిల్లు వస్తాయా వస్తాయా వస్తాయా? ఆఖరి ఎలక్షన్ అప్పుడు, మన పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు తిరిగినప్పుడు అడిగారు నాకు, నేను హౌసింగ్ మంత్రి గారికి బతిమలాడుతున్నాను, నేను ఒకవేళ చేయకపోతే మనందరం పోయి కలెక్టర్ ఆఫీస్లో ధర్నా చేద్దామని కూడా చెప్పాను నేను ఆ రోజు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు దయతో అంగీకరించి మన ధర్నా చేయాల్సిన అవసరం లేకుండా నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ తర్వాత డబుల్ బెడ్రూమ్కు పేమెంట్కి మోక్షం కలిగింది. అది నాకు వచ్చేది కాదు, మీ అందరూ, ఎందుకంటే ఇవన్నీ లేకపోతే ఈ పేమెంట్ రావు. మీరు మర్చిపోవాల్సిందే, నేను మర్చిపోవాల్సిందే, వచ్చేది కాదు. ఆ పరిస్థితి నాకు తెలుసు. కాబట్టి కొంత కష్టమైన కులం చెడ్డ సుఖం దక్కాలంటారు. కులం చెడ్డప్పటికి సుఖం దక్కుతున్నది సామెత. కాబట్టి ఇదే కాకుండా అదే రోజు ఇంకో మాట అడిగాను. మాది నిజాం సార్ ఆయకట్టు సీఎం గారు, వర్షాలు కొంత తక్కువ పడుతున్నాయి, మా రైతులు నారుమడి పోసుకున్నారు, 40 రోజులు దాటితే నాటేస్తాం రాదు, ముదిరిపోతే నారు, నిజాం సాగర్ కొంచెం నీళ్లున్నాయి, వదిలిస్తే బాగుంటుందనంటే ఆనాడు అడిగిన రోజు నిజాం సాగర్ నీళ్లు తృప్తికరంగా లేవు, కొద్దిగా ఉన్నాయి, అంటే 4.5 టీఎంసీలు ఉన్నాయి. అయినా నేను చెప్పాను, మాకు 4.5 టీఎంసీలు ఉంటే నాట కోసం నీళ్ళు వదులుకుంటాం, నాట కోసం నీళ్ళు వదులుకున్న తర్వాత మాకు వర్షం పడుతుంది, తర్వాత ఆ వర్షంతో మా పంట పండిపోతాయని 21 జూన్ నాడు చెప్పాను. నవ్వారాయన, అంటే నిజాం సార్ వదిలిపెడితే వర్షాలు పడతాయి అన్నాడు, పడతాయని చెప్పిన. సో ఆ ధైర్యంతో ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించి ఉంటే మరి సీనాన్న మరి నీళ్ళుంటే వదులుకోండి, రేపే నేను ఆర్డర్ ఇస్తానని చెప్పి 21 జూన్ నాడు వారికి బతిమలాడితే రిక్వెస్ట్ చేస్తే 22 జూన్ నాడు అనుమతించారు ముఖ్యమంత్రి గారు.
నేను 23 జూన్ నాడు నిజాం సాగర్కి వచ్చి నిజాం సాగర్ గేట్ లేబట్టాను. 23 జూన్ నాడు ఆ భగవంతుని దయ వల్ల, ఆ వరుణదేవుడి దయ వల్ల నిజాం సాగర్ కింద నాటు వేసుకున్నటువంటి రైతాంగానికి పంట బతకడానికి మంచి వర్షాలు పడతా ఉన్నాయి. భగవంతుడు కూడా ఇట్లనే ఈ వర్షాకాలం.